ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండ్లలో కివి కూడా ఒకటి. ఈ పండును తరచూ తీసుకోవడం ద్వారా చర్మ సంరక్షణ నుంచి వ్యాధి నిరోధకత వరకు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. కివీలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా, మృదువుగా చేస్తుంది. వంద గ్రాముల కివీ తింటే ఒక రోజులో దేహానికి అవసరమైన సి విటమిన్లో అధిక శాతం లభిస్తుంది. కివీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి చర్మం పాలిపోకుండా, ముడతలు పడకుండా కాపాడుతుంది. కివీ తినడం ద్వారా కానీ లేదంటే నేరుగా చర్మానికి రాసుకోవడం ద్వారా కూడా ప్రయోజనమే. అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారికి కివీ ఫ్రూట్ ఒక వరం లాంటిది. ఎందుకంటే కివీ పండులో పొటాషియం కంటెంట్ పుష్కలంగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కివీ జీర్ణశక్తి కూడా బాగా పనిచేస్తుంది. ప్రతి వంద గ్రాముల కివీ పండులో మూడు గ్రాముల ఫైబర్ ఉంటుంది. ప్రతిరోజు మానవ శరీరానికి అవసరమైన ఫైబర్లో పన్నెండు శాతం అందుతుంది. కివీలో సెరటోనిన్ వంటి నిద్రకు ఉపకరించే పదార్థాలు ఉన్నాయి. అందువల్ల తరచూ కివీ పండు తినేవారికి హాయిగా నిద్రపడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి ఈ పండు మంచిది. కివీ పండులోని పదార్థాలు సహజ సిద్ధమైన నిద్రకు తోడ్పడతాయి. కివీలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఇన్ఫ్లమేషన్ క్రమబద్ధీకరణకు తోడ్పడతాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల శరీరానికి నష్టాన్ని నివారిస్తాయి. ఎముక పుష్టి ప్రస్తావన వచ్చినప్పుడు మనకు కివీ పండు అనేది అసలు స్ఫురణకే రాదు. కానీ వాస్తవానికి కివీ పండులో ఎముకలను బలోపేతం చేసి ఫోలేట్ ఉంటుంది.